సార్.
చాలు సార్.
జాయింట్ కలెక్టర్ గారు Prakhar Jain I A S, two thousand twenty twenty one batch అయ్యారు. కాకపోతే మనం ఆయన జాయిన్ అయ్యే టయానికి సీరియస్ ఫ్లడ్ డ్యూటీస్లో మనందరం డిప్లాయ్ అయిపోయి ఉన్నాము ఫీల్డ్లో. కొల్లూరు మండల ఎంపీడీఓ ఆఫీస్లో అక్కడే వచ్చి డ్యూటీలో జాయిన్ కావడం జరిగింది. ఆ నుంచి అప్పటి నుంచి how many days? Seven days కంప్లీట్గా, ఏడు రోజులు కంప్లీట్గా ఏడు రోజులు రాత్రులు పగళ్ళు నా దగ్గర నుంచి మొదలుకొని ఆఫీస్ సబార్డినేట్ దాకా మన యంత్రాంగం అందరూ కూడా ఎవరినైతే అక్కడ పోస్ట్ చేశామో వాళ్ళందరూ అక్కడ పనిచేశారు. కలెక్టర్ టు ఆఫీస్ సబార్డినేట్ దాకా. జాయింట్ కలెక్టర్ గారు అక్కడే వచ్చి జాయిన్ అయిపోయి, he previously worked as sub collector Tenali, that is the first posting of him, అంతే కదండి? సో ఆ తర్వాత జాయింట్ కలెక్టర్గా ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత అప్పటికే ఆయన తెనాలి ఫ్లడ్ డ్యూటీలో ఉన్నాడు. ఉండి అక్కడికి ఆనరబుల్ మినిస్టర్ లోకేష్ గారు వస్తున్నారు, ఆ ప్రోగ్రామ్ చూసుకొని వచ్చి జాయిన్ అయిపోతానని నాకు మెసేజ్ పెట్టాడు. మనం అప్పటికే సుబ్బారావు గారు అప్పటికే రిటైర్డ్ అయ్యి వెళ్ళిపోయారు, పాత జాయింట్ కలెక్టర్. ఒక వన్ డే మేము వితౌట్ జాయింట్ కలెక్టర్ సపోర్ట్ అక్కడ క్రూషియల్ డే ఆ రోజు కూడా మనం చేయాల్సి వచ్చింది. వెంటనే ఆయన వచ్చేసాడు మనకు సపోర్ట్గా, రైట్ హ్యాండ్ లాగా. అక్కడ వారం రోజుల నుంచి కంటిన్యూగా మేము ఇద్దరం అక్కడే ఉండి మానిటర్ చేసుకొని అన్ని విషయాలు మొత్తం ఫ్లడ్కి సంబంధించి ఎవాక్యుయేషన్ అయితేనేమి, రిలీఫ్ అయితేనేమి, ఆ, అదేవిధంగా వాళ్ళకి లోపల నీళ్ళలో ఉన్న వాళ్ళకి supplies, food, water, medicines, medical క్యాంపులు, అట్లానే వాటర్ రిసీడ్ అయ్యే వరకు ఎక్కడైతే బండ్ డ్యామేజ్ అవుతుందో ఇమీడియట్ వాటికి వార్ ఫుట్ బేసిస్లో టెంపరరీ స్ట్రెంగ్తనింగ్ చేయడం బండ్. సీఎం గారి ప్రోగ్రామ్ అనౌన్స్ అయితే మళ్ళీ దాని ఏర్పాట్లన్నీ పక్కన చేసుకోవడం.
మన డిఆర్ఓ గారు, అందరూ ఆఫీషియల్స్, అందరికీ నమస్కారం. ఆ, నా గురించి సార్ అన్ని మాటలు చెప్పారు. నే- నేను యూపీ నుంచి ఇక్కడే వచ్చాను. ఇంతకుముందు నా ట్రైనింగ్ కాకినాడలో జ- జరిగింది. తర్వాత తెనాలిలో సబ్ కలెక్టర్ చేశాను. ఆ తర్వాత ఇక్కడే జేసీ బాపట్ల ఇప్పుడు చేస్తున్నాను. ఆ, ఈ పోయిన వారంలో సార్ మీ లీడర్షిప్లో, మీ గైడెన్స్లో నేను ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ నాకు వచ్చింది.
ఆ, నేను స్వయంగా చూసాను సార్, ఈ ఎలా ఇక్కడ వార్ ఫుటింగ్ బేసిస్ మీద ఎలా పని జరిగింది. ఏమీ లైఫ్ లాస్ లేదు, మినిమల్ లాసెస్ ఉంటాయి. తర్వాత ప్రతి ఇంటికి వెళ్ళి అందరికీ ఏం రిలీఫ్ మెటీరియల్ కావాలి, అదే మన తరపున ఇచ్చడం జరిగింది. So for that experience, thank you so much, sir. కానీ ఈ పోయిన వారంలో నేను ఇంకొకటి ఆ, మాట నేర్చుకున్నాను, అదే మన ఆఫీషియల్స్ గురించి సార్. ఇక్కడే మన బాపట్ల జిల్లాలో వాళ్ళు అందరూ చాలా కేపబుల్గా ఉన్నారు, అదే నేను నేర్చుకున్నాను సార్. అందరూ డెడికేటెడ్గా, ఫోకస్డ్గా, మీ అన్- మీ అందరికీ సీనియర్స్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ వాళ్ళు అక్కడే పని చేశారు. చాలా డెడికేటెడ్గా, చాలా స్మార్ట్గా పని చేశారు. సో ఎప్పుడు నా ఎక్స్పెక్టేషన్స్ మీ అందరితో కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. I'm sure this is going to be a good experience, not just for me, for you as well. I'm looking forward to your support. I'm looking forward to learning from all of you, and uh, let us hope best for the Bapatla district. Thank you so much, sir. Thank you.